హలో హాయ్ అండి, welcome to Gautam vlogs. ఇంకా అరిసెలు అనొచ్చు, బూరెలు అనొచ్చు, కొబ్బరి అరిసెలు అంటారు. కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి బూరెలు అంటారు. మా గోదావరి జిల్లాలో అయితే చిన్న చిన్నవి కొబ్బరి అరిసెలు అని అంటాము. ఏదేమైనా దీనిని ముందు రోజు నైటే బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి రెండు మూడు సార్లు నానబెట్టుకోవాలి. మర్నాడు ఉదయమే ఆ వాటర్ అంతా రెండు మూడు మళ్ళీ రెండు మూడు సార్లు కడిగి ఆ వాటర్ని తీసేసి ఇలా ఫ్రెష్గా వాడేసి తర్వాత ఒక క్లాత్ పైన ఆరబెట్టాలి. ఇలా వాడేసిన తర్వాత రెండు మూడు గంటలు ఆరిపోయిన తర్వాత ఇలా మిక్సీలో వేసి జల్లెడ పట్టుకోవాలి. కొంచెమే కాబట్టి నేను అర కేజీ బెల్లంతో చేస్తున్నాను కాబట్టి ఒక ముప్పావు కేజీ బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాబట్టి మిక్సీలో వేస్తున్నాను. ఎక్కువగా చేసుకునేవారైతే ఆ తడి బియ్యాన్ని మిల్లులో కూడా పట్టించుకోవచ్చు. ఇలా మెత్తడి జల్లితో మెత్తగా స్మూత్గా ఉండేలా పిండి చేసుకోవాలి. పిండి ఆరిపోకుండా ఇలా తడి ఇలా ఒత్తుకోవాలి. ఇంకా పిండిని ఇలా ఒత్తుకుని పక్కన పెట్టుకుని ఒక బాక్స్లో పెట్టుకుని మర్నాడైనా మనం పాకం పట్టుకోవచ్చు, లేదు అదే రోజునైనా పెట్టేసుకోవచ్చు. నేనైతే బాక్స్లో పెట్టుకున్నాను. ఇంకా పని ఉండి మర్నాడు పెట్టుకుంటున్నాను. ఇంకా బెల్లాన్ని ఒక అర కేజీ బెల్లాన్ని ఇలా తరిగి ఒక పెద్ద బౌల్ పెట్టుకుని గ్యాస్ మీద ఒక గ్లాసు వాటర్ పోసుకుని బెల్లం అంతా కరగబెట్టాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఇలా ఏదైనా డస్ట్ ఉంటుందేమో అని వడకట్టుకున్నాను. వడకట్టుకున్న తర్వాత ఆ పాకాన్ని మళ్ళీ అదే గిన్నెలో వేసేసి మరిగిపెట్టుకున్నాను. ఇలా తెడ్డు అంటారు, లేదా గరిటతో కానీ ఇలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ కలుపుతూ ఉంటే ఒకలా ఒక రకమైన అలా కలపడం వలన ఒకలాగా ఉండి పాకం బాగా వస్తుంది. అలా వదిలేసి మనం అటు ఇటు వెళ్ళిపోయి పని చేసుకుంటే మట్టుకి పాకం ఒక టైపులో ఉంటుంది. ఇలా దగ్గరుండి కలిపిన పాకం వేరే టే వేరేగా వస్తుంది, తొందరగా వస్తుంది, బాగుంటుంది విడిపోకుండా. ఉండ ఈ కన్సిస్టెన్సీ వస్తే చాలండి, గట్టిగా అక్కర్లేదు. ఇలా మెత్తటి ఉండొస్తే సరిపోతుంది. ఒక నీటిలో వేసుకుని కొంచెం పాకం వేసుకుని చూసుకోవాలి. అలా మెత్తటి ఉండొస్తే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉండగానే ఒక పెద్ద కొబ్బరి చెక్కని తురుముకున్నాను. ఆ తురిమిన కొబ్బరి చెక్క ఇందులో వేసేసుకోవాలి. కేజీకి రెండు చెక్కలు పెద్దవి పడతాయంటారు. నేను అర కేజీయే కదా ఒక చెక్క వేసుకున్నాను, అంజాగా వేసుకున్నాను. ఈ కొబ్బరి తురుమంతా ఇందులోను ఫ్రిడ్జ్లో పెట్టింది మూల గడ్డ కట్టిందండి, ఇందులో వేసేసుకుంటున్నాను. శుభ్రంగా కలిసేలా కలపాలి. ఇలా కలిపేయాలి. మెత్తగా కలిసిపోయింది చూసారా. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే ఆ తడి పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం మిక్సింగ్ చేయాలి. ఆ పిండి అంతా ఇందులో సరిపోవాలి.
కేజీ పిండి వేసుకుంటే, బియ్యం వేసుకుంటే అర కేజీ బెల్లానికి ఆ పిండి మొత్తం పడుతుందండి. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత ఇంత లూజుగా ఉంది కాబట్టి మిగిలిన పిండి కూడా సరిపోతుంది. ఇంకా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా మొత్తం పిండి వేసుకోవాలి. ఇలా ఉండాలి, మరీ పలుచగా ఉన్నా రాదు, మరీ గట్టిగా ఉన్నా రాదు. దీనిలో కాస్త నెయ్యి వేసుకుని బాక్స్లో పెట్టుకున్నాను. ఇలా ఒకేసారి వేసేసుకోవచ్చు, లేదా ఎప్పుడైనా చిన్న చిన్నగా అరిసెల్లా వేసుకోవచ్చు. నేను ఊరు నేను తర్వాత వేద్దామని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా రౌండ్గా ఉండవచ్చు, ఇలా మెత్తగా వత్తడానికి ఉండేలా ఉంటే సరిపోతుంది. కాస్త నెయ్యి వేయడం వలన బిగిసిపోకుండా ఉండి కొంచెం నెయ్యి స్మూత్గా వాసన వస్తుంది. మొత్తానికి చలిమిడి అయితే అదండి. ఇంక ఇవాళకి ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.